కామారెడ్డి జిల్లా ఆరేపల్లి తండాలో ఎస్టీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం ప్రజాప్రతినిధి గ్రామస్తులకు మధ్య వివాదం తెచ్చిపెట్టింది. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మూడు గుంటల భూమి ఇచ్చాడు వార్డు మెంబర్ ప్రియనాయక్. అప్పటి ఎమ్మెల్సీ నిధులు రెండు లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టారు. ఇప్పుడు తాజాగా భూమిని నేను ఇవ్వను అంటూ కొన్నాళ్లుగా చెప్పుతూ చెప్పుకొస్తున్నాడు. అయితే గ్రామస్తులు పట్టుబడడంతో గ్రామస్తులు పట్టుబట్టడంతో నిర్మాణంలో ఉన్న భవనాన్ని కూల్చివేశారు. దీంతో తండావాసులు ఆందోళనకు దిగారు. గ్రామస్తులు పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణం గ్రామానికే చెందినట్లు ఒప్పుకుంటున్నట్లు పత్రం రాసిచ్చాడు. ఇది జరిగిన పక్షం రోజులకే మళ్లీ కమిటీ హాల్ను పూర్తిగా కూల్చివేశాడు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన తండావాసులు రాజంపేట పిఎస్లో ఫిర్యాదు చేశారు.
కమిటీ నిర్మించాలి, నిర్మించాలి, నిర్మించాలి. కమిటీ హాల్ను నిర్మించాలి. కూలగొట్టిన కమిటీ
మా కమిటీ హాల్ మాకు కట్టి ఇవ్వాలి, ఇవ్వాలి.
మా బంజారా ఎస్టీ కమిటీ హాల్ అనేసి బంజారా భవన్ రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయింది. అంటే ఎలక్షన్ కంటే ముందు భాగంగానే అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న మన షబీర్ అలీ గారు రెండు లక్షలు చెక్ ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈయన ఎవరికి ఇంటిమేట్ చేయకుండా ఆయన సొంత స్థలంలోనే అప్పుడు ఆయన ఈ కమిటీ హాల్ని నిర్మించడం జరిగింది. నిర్మించిన నిర్మించిన తర్వాత అదే విధంగా మేము కూడా అట్లనే ఉంటది అనేసి రెండు వేల పద్దెనిమిదిలో చాలు చేయడం జరిగింది. ఆ తర్వాత టూ ఇయర్స్ తర్వాత ట్వంటీ ట్వంటీలో ఒక పిల్లర్ కూలగొట్టడం జరిగింది. ట్వంటీ ఆ పీరియడ్ లో మళ్ళీ ఒక పిల్లర్ కూడగొట్ట కూలగొట్టడం జరిగింది. తర్వాత మన తండ వాళ్ళందరూ ఎదురు తిరగడం వల్ల వాళ్ళు ఏం చేసారంటే రాజంపేట మండల ప్రెసిడెంట్ మళ్ళీ అదే విధంగా మన విలేజ్ పెద్ద పెద్ద మనుషులు అందరూ కారోబారి మళ్ళీ నాయక్ అందరూ కలిసి అందరి సమక్షంలో తండ సమక్షంలో మళ్ళా ఒక పేపర్ రాసి జీపీ లెటర్ తోటి రాసి లెటర్ రాసిన తర్వాత నేను ఈ పిల్లర్ మళ్ళీ మరీ తిరిగి పుట్టింతో సహా మళ్ళీ తిరిగి కట్టిస్తా, అదే విధంగా ఎటువంటి గొడవలు లేకుండా వాళ్ళ అన్న.